Hi friends, double two double six three రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్స్ ఫ్రెండ్స్. ఓకే చూడండి train. దీనికి ముందుకు రెండు పెట్లు, వెనక రెండు పెట్లు ఇచ్చారు. వారానికి ఒక్కరోజు మాత్రమే, అంటే వారంలో ఒక్కసారి train ప్రయాణిస్తుంది. చూడండి బోర్డు అయితే చూడండి, ఇటు తమిళం అటు జోధ్పూర్ రెండు కలిపిన పేర్లు అయితే ఉన్నాయి మనకు బోర్డు మీద. చూడండి train అయితే చాలా ఖాళీ. నేను మీకు అంటే కొంచెం లేని వాళ్ళకి కూడా నేను పెట్టే ఈ వీడియోస్ చాలా హ్యాపీ చెందుతున్నారు. చూసి వావండి, మాకు తెలియదు train కూడా ఉందని, ఇలాగ మా ఊరు వెళ్ళటానికి అని చాలామంది అయితే ఆనందపడుతున్నారు. మీరు కూడా ప్లీజ్ మా ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా how is my train ఓకేనా. ఇది తాంబరం నుంచి జోధ్పూర్ వెళ్తుందండి. రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు అంటే ఎన్ని రోజులు పడుతుంది అనుకున్నారా? మూడు రోజులు పడుతుందండి. మూడు రోజులు అంటే మాటలా చెప్పండి మీరు. అదిగోండి ఇప్పుడు మీకు రైల్వే స్టేషన్కి ఎంటర్ అయింది train. ఆల్రెడీ మీకు ఇందాక ఆగిన train మన train చూపించాను మీకు, అటు ఇటు train కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి వీళ్ళందరూ వర్కర్స్ అనమాట, పని చేసుకుని బతికే వాళ్ళు అనుకోండి, కొంచెం పాప చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంచెం దూర ప్రయాణ వాళ్ళు ఉంటారు. చూడండి పెట్లు అయితే చాలా కొత్తగా ఉన్నాయి అన్నీ కూడా. ఇవి అయితే రిజర్వేషన్ పెట్టెలు అనమాట. ఇంకా ఏసీ బోగీలు కూడా మీకు వస్తాయి. ఇది మీకు మూడు రోజులు ప్రయాణించడం వల్ల కొంచెం దూరం అయితే అనిపిస్తుంది. కాకపోతే అంత దూరం అంటే మరి పెట్టెలు అయితే ఖాళీగానే ఉంటాయి. కాకపోతే మీరు రిజర్వేషన్ చేయించుకోకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాకపోతే కొందరు ఏంటంటే ఒక నెల ముందు రెండు నెలల ముందు రిజర్వేషన్ చేయించుకుంటారు కదా. అలా చేయించుకున్నప్పుడు మనకి ఏదైనా పని తగిలితే మనం మనం క్యాన్సిల్ చేస్తాం. ఇంక జనరల్ అయితే అలా అక్కర్లేదు కదా, అప్పటికప్పుడు మనం ప్రయాణం ముందు సాగుతుందన్నమాట. ఈ తాంబరం అంటే మీకు తెలుసు చెన్నై అనమాట. చెన్నై నుంచి బయలుదేరి అలాగ నెల్లూరు నుంచి గూడూరు నుంచి విజయవాడ, ఈ మీకు విజయవాడకి మీకు లైవ్ ఇస్తుంది అనమాట. విజయవాడ నుంచి అదిగోండి చూడండి జోధ్పూర్ వాళ్ళు కూడా చాలామంది ఇదిగో ప్రయాణికులు వాళ్ళే అనమాట. జోధ్పూర్ సైడ్ వారు వీళ్ళంతాను ఎక్కువ. నీకు ఇప్పుడు విజయవాడ తర్వాత ఖమ్మం, వరంగల్, హైదరా హైదరాబాద్ లేదండి. మీరు హైదరాబాద్ ఉంటుంది అనుకుంటున్నారేమో, నేను చూపించే ట్రైన్స్ అయితే ఎక్కువ మీకు హైదరాబాదే. కాకపోతే ఇదైతే హైదరాబాద్ లేదు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇది మంగళవారం నాడు ఒక్కో వారం ఒకసారి మాత్రం తిరుగుతుంది. మంగళవారం తెల్లారిగట్ల రెండున్నరకి ఏఎంకి బయలుదేరుతుంది. మంగళవారం అయితే మన బుధవారం వచ్చేస్తుంటే బుధవారం, గురువారం, శుక్రవారం మూడు రోజులు ప్రయాణిస్తుందండి. మూడు రోజులు ప్రయాణించి మీకు మళ్ళీ జోధ్పూర్లో పదిన్నరకి అక్కడికి చేరుకుంటుంది. రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్స్ అంటే మాటలు కాదండి. కాకపోతే ఖాళీగా ఉండటం వల్ల మీకు అయితే పెద్ద అనిపించదు. అదిగో పెట్లు అయితే చూడండి, మంచి కలర్ఫుల్గా అయితే పెట్లు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. train కూడా కొంచెం అంత దూరం అయినా సరే ఎప్పటికప్పుడు క్లీన్ చేయటం వల్ల నీట్గా అయితే train అయితే మనకు కనిపిస్తుందండి.
మీకు ఎన్నో ట్రైన్స్ చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది మెచ్చుకుంటున్నారు మన కామెంట్స్లో పెట్టి, ఏమండి మీరు మంచి ట్రైన్స్ పెడుతున్నారు, కొంచెం ఖాళీగా ఉన్నాయి మాకు తెలియపరుస్తున్నారు. ఇంకా వాళ్ళు తెలిసిన పేర్లు కూడా చెప్తున్నారు. ఈ ట్రైన్స్ ఎప్పుడు అయినా కొంచెం ఈ ఊరు నుంచి ఈ ఊరు వెళ్ళే ట్రైన్స్ ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి అని కామెంట్లో పెడుతున్నారండి. మేము అందుకే ఇంకా మా ఛానల్ ద్వారా ముందుకు వెళ్తున్నాము. Thank you. Already మా ఛానల్ దగ్గరలో ఉందండి. నిజంగా మాకు మీ వల్ల ముందుకు వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంది. మా హాబీస్ my train అనమాట. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి ఇప్పుడు మీకు అక్కడ జనం దిగుతారు. జనం అంటే జనం దిగుతారు, ప్లస్ టీ అమ్మే వాళ్ళు అవ్వండి, సమోసాలు అమ్మని అవనివ్వండి. మొన్న ఈ రీసెంట్గా మీకు ఒక రెండు వారాలు అవుతుంది, మీకు ఒక వీడియో పెట్టా. మినిమం ఒక పదిహేను మంది అండి ట్రైన్ వస్తుండగా ఎక్కటం, ఎక్కడో స్టేషన్ దాటాక దిగటం చాలా మనం మనకైతే భయం వేస్తుంది. వాళ్ళని చూసి కొంచెం మామూలు వాళ్ళు కూడా ఈ పని చేస్తున్నారు. ప్లీజ్ అలాగైతే మీరైతే ప్లీజ్ అలా చేయొద్దండి, ఎందుకంటే అది అందరికీ అలవాటు ఉండదు. ప్లీజ్ అండి. చూడండి అలా కదిలింది కదా ట్రైన్, ఇప్పుడు దిగుతారు చూడండి ఒకసారి, మనకే భయం వేస్తుంది. అందులో ఒకళ్ళేమో సాదా సాధారణమైన వ్యక్తి ఒకతను, అదిగోండి స్టార్ట్ అయిపోయాడు చూడండి, ఉరుకుతారు చూడండి ఒకసారి, జంప్ అయ్యాం. వీళ్ళకి బహుమతి ఇవ్వచ్చండి. నిజంగా బహుమతి అయితే నాకు తెలియదు కానీ అతన్ని అవసరమైతే పెట్టి మీద కనుక్కుని మరి బహుమతి ఇస్తాను అంతలో దిగినందుకు. అంటే మంచి పని కాదండి అది మటుకు. అలాగే చూడండి ఇంకొకరు దిగిపోతున్నారు, అందుకే మీకు వీడియో కూడా స్లో చేశాను చూడండి. మీరు చూసారు, అదిగో అదిగో మీరు తప్పు చేస్తే వేరే వారు తప్పు చేస్తారు. అది ఒకళ్ళ వల్ల వాళ్ళకి ఇంకొకరికి ఆ తలకాయ బుర్రలో వెలుగుద్ది, ఓహో మన ఎవరికి మనం దిగలేమా అనుకుని. కానీ ప్లీజ్ అలాగైతే చేయొద్దండి, ఓకేనా. ఇప్పుడు మనకి విజయవాడ మధ్యాహ్నం రెండున్నరకి ట్రైన్ అయితే చేరుకుంది. మనం మీకు విజయవాడ నుంచి లైవ్ ఇస్తున్నాను. ఓకే, ఈ ట్రైన్ ఈ ట్రైన్లో టూ త్రీ డబల్ సెవెన్ ట్రైన్లో మీరు ప్రయాణించి ఉంటే ఎలా ఉందని కామెంట్లో పెట్టండి. ఒకవేళ ప్రయాణించకపోతే ఇంత దూరమైనా సరే మనం హ్యాపీగా ప్రయాణించవచ్చు, ఓకేనా. జనరల్ కూడా చా జనరల్లే మెయిన్ నేను చూపించేది మన ట్రైన్లకి, దూరం వెళ్ళే ట్రైన్స్. ప్లీజ్ చూడండి అందరూ కూడాను. అంటే లేని వాళ్ళ కోసం కొంచెం నేనైతే ఎక్కువ నా ట్రైన్స్ గురించి చూపిస్తున్నాను. అలాగే మన రీల్స్ కూడా బాగా వెళ్తున్నాయి. ప్లీజ్ మా రీల్స్ ఒకసారి చూడండి. అంటే కొందరికి ఈ సీట్లు ఖాళీ లేవని మేము పెడుతుంటే railway శాఖ దాకా ఆ వీడియోస్ వెళ్ళి వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారు. ఆల్రెడీ నేను పెట్టిన వీడియోలు కూడా రెస్పాన్స్ అయ్యి చూడండి, కొత్త ట్రైన్స్ కూడా వస్తున్నాయండోయ్ త్వరలో. మీకు పెట్లు ఒక్కో దానికి అవసరమైతే నాలుగు పెట్లు కలుపుతారంట ఇంకా ఎక్స్ట్రా. మీరు ఏంటంటే అప్పటికప్పుడు ప్రయాణం చేసుకోవాలని హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. మా హాబీస్ my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తానికి మీ ఇంటి వాళ్ళ ఆశీర్వాదం కావాలి. Thank you very much అండి. Hobbies my train, happy journey friends.